సమాధానకర్తయగు అధిపతి. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. మనకి సమాధానం, మనకి శాంతి. ఆశీర్వదించబడాలంటే మనము చేయవలసింది. రెండవదిగా, మూడవదిగా నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. చూడండి, ఇమ్మానుయేలు తోడుగా ఉంటాడు. ఎందులో దేవుడు మనకి నమ్మకంగా ఉన్నాడు, ఎందులో దేవుడు మనకి విశ్వాసంలో ఉంటాడనేది ఒక విషయం నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. చూడండి, మనకి మనం ఇబ్బందుల్లోనే కానీ కష్టాల్లోనే కానీ మనము అనేక చోట్ల తిరిగినప్పుడు కూడా మూడో అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినట్లయితే చూడండి,
నీవు జలములలో పడి దాటునప్పుడు, జలములలో పడి దాటునప్పుడు.
నీవు జలములలో దాటిన యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. నేను ఒక విషయం చెప్పి వాటి సమయం ఇద్దాం కొంతసేపు. దేవుని నామ స్తోత్రము. ఎవరు ఉన్నారా? వారిని చూసాం కానీ పేరు జ్ఞాపకం లేదు. వారు మన మధ్యలోకి వచ్చారు. అది చాలా సంతోషము, ఆశీర్వాదము. మనకి గ్రీటింగ్ చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత కొద్ది నిమిషాలు మనము బైబిల్.
మీ కృప, మీ సహాయాన్ని వీళ్ళకి అనుగ్రహించి మంచి ఆరోగ్యమును బలమును దయచేయమని ప్రార్థన చేయించున్నాను. కృప, మీ కృప, మీ సన్నిధి కోరుకున్నారు కనుక నిండారా వారిని దీవించి మీరు ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు. రాధా మా ఇంటి పక్కన ఇల్లు, మా ఇంటి ముందర ఇల్లు. బీఆర్ఎస్ నుండి టిఆర్ఎస్ పక్షాన వారు వార్డు మెంబర్గా నిలబ
Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry
పరమ తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రం. ఇదిగో ప్రభా, మీ యొక్క జన్మదిన కేకును దీవించండి. దీన్ని తీసుకొచ్చినట్టు బిడ్డలు దీవించండి తండ్రి. వారికి నానా తప్పక నానా
Happy, happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas.
చాలా సంతోషము మన మధ్యలోకి వచ్చి. Thank you.
క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఆ యేసు ప్రభు ప్రతి ఒక్కరిలో శాంతి, ప్రేమ, మరి మన లోపలనే కాకుండా ఈ ప్రపంచం అంతా కూడా శాంతితోటి, ప్రేమతోటి, కరుణతోటి, దయతోటి ఉండాలి. అప్పుడే ఈ ప్రపంచం బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరిలో హింస లేకుండా, మరి ద్వేషం లేకుండా, రాగ ద్వేషాలకు అతీతంగా మరి శాంతి కోసం పోరాటం చేసినటువంటి మహాప్రభు, మహా నాయకుడైనటువంటి యేసు గారి జన్మదినం సందర్భంగా మీ అందరినీ కూడా కలుసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మీ అందరికీ కూడా మరి చాలా యొక్క ప్రబోధనలు బోధిస్తున్నటువంటి పాస్టర్స్ విలియమ్స్ గారు, అదేవిధంగా జకరయ్య గారు, వారితో పాటు ఉన్నటువంటి ఈ యొక్క చర్చు నిర్వాహకులు, మరి మీ అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి యేసు గారు మరి నిర్మించిన, మరి చూపించిన బాటలో మీ అందరు నడవాలని పాస్టర్ గారు చాలా శ్రమించి ఎప్పుడు కూడా ప్రతి సండే, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా బైబిల్ ప్రబోధిస్తున్నారు కాబట్టి దాంట్లో ఉన్నటువంటి కొంతైనా కూడా మనం ఆచరించినప్పుడే నిజంగా కూడా యేసుక్రీస్తు వారికి కూడా మరి వారికి మరి శాంతి ఇవన్నీ కూడా ఒక మీలో నెలకొల్పాలి. మీ హృదయంలో వారు ఉండాలి, వారి హృదయంలో మీరు ఉండాలి. కాబట్టి ఆ విధంగా మీ అందరూ కూడా సమాజ స్థాపనకు మనం అందరం కూడా ముఖ్యమే.
నిలబడండి.
ఒక పక్కకు మనమే బాగుండాలని కాకుండా పక్క వాళ్ళు కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళలో ముఖ్యంగా మన క్రైస్తవ మతస్థులు ఉంటారు. మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కేసీఆర్ గారి నాయకత్వంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన, మరి ఆనాడు క్రిస్మస్ వేడుకలు అంటే చాలా ఘనంగా జరిగాయి. ఇంకా కూడా ఎందుకంటే మరి ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా కేసీఆర్ గారు ఆలోచించి మరి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ప్యాక్లు, ప్రతి ఒక్కరికి దుస్తులు పంపించేది, ప్రతి ఒక్కరికి ఫీజు ద్వారా కేకులు పంపించేది, ఎంత గొప్పగా నిర్వహించేది అని అంటే అందరూ కూడా మరి కలిసి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు సమానంగా జరుపుకొని ఒక సంతోషంగా మరి ఉండేటువంటి పండుగ జరిపినటువంటి నాయకుని పక్షాన కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్స్ గారికి, మరి నైన్త్ వార్డు ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్నటువంటి అనురాధ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, మా బాలే శంకరన్న గారు, ఈ మీ అందరికి కూడా సుపరిచితులు, ఎప్పుడు కూడా చర్చిలకు వస్తూ ఉంటారు. వాళ్ళ భార్య కౌన్సిలర్ గా ఉండే బాలె లత గారు, మరి గాజుల శ్రీనివాస్ గారు, నాతో పాటు చేసినటువంటి మరి గంగిపల్లి వేణు గారు, మా అందరి పక్షాన కూడా మరి యేసు ప్రభు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.